అతి చేస్తే అత్యంత త్వరగా బయటకు పోతామనే సూత్రాన్ని ఇకపైన రతికని చూసి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరూ. హౌస్ లోపలికి అడుగుపెట్టింది, బిగ్ బాస్కి కావాల్సిన కంటెంట్ ఇచ్చింది, లవ్ ట్రాక్ నడిపింది, అప్పటికప్పుడే ప్లేట్లు తిరగాయించింది. అయినప్పటికీ అందరికన్నా ముందే హౌస్ నుండి బయటకు వచ్చేసింది రతిక పాప. అయితే రతిక విపరీతమైన నెగిటివిటీని సంపాదించుకోవడానికి కారణం అసలైన వాళ్ళతో పెట్టుకోవడమే. పల్లవి ప్రశాంత్తో ఇష్టమని మొదటిగా నడిపి మంచి ఫేమ్లోకి వచ్చింది. ఆ తర్వాత బయట జరుగుతున్న విషయాలను తెలుసుకోలేకపోయింది. పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేసింది. కుక్క అన్నది, నువ్వు నా వెంట తిరుగుతున్నావు అంటూ వచ్చింది, సిగ్గులేదు అంటూ మాట్లాడింది. ఇలా తను ఓడిపోవాలి అంటూ కోరుకుంది. ఇలా విపరీతమైన నెగిటివిటీ అయితే ఆడియన్స్లో సంపాదించుకున్న రతిక ఈ రోజున అయితే ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. రతిక ఎలిమినేటెడ్ కంటెస్టెంట్గా అయితే హౌస్ నుండి బయటికి రావడం ఒక్కసారిగా తనకే కాదు హౌస్ మేట్కి సైతం చుక్కలు కనిపించే. రతిక ఎలిమినేట్ అయింది అంటే పెట్టుకొని వాడితోనే పెట్టుకుంది, ఇకపైన మనం జాగ్రత్తగా ఉండాలి అంటూ కంటెస్టెంట్స్ అయితే ఫుల్ అలర్ట్గా మారిపోయారు. బయట జరుగుతున్న సీన్ మొత్తం హౌస్ మేట్స్కి ఒక్కసారిగా దిమ్మ తిరిగింది. సీరియల్ బ్యాచ్ ఫుల్ అలర్ట్ అవుతూ కనిపిస్తున్నారు.